నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్టశక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 8096448525. గురువుగారి నెంబర్కు కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. ఇంకా 24 గంటలు మాత్రమే మిగిలాయి. ఆగస్టు నెల మొదలు మిథున రాశి వారికి కొడితే కుంభస్థలమే. 4 పెద్ద సమస్యలకి పరిష్కారం లభిస్తుంది. వీరి దశ తిరగబోతోంది. వీరి జీవితంలో మునుపెన్నడు కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులు అయితే ఈ సమయంలో మీరు చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు ఈ మిథున రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం అనేది కలగబోతుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మిథున రాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతుంది, వీరు ఎటువంటి విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది, అన్ని విషయాల గురించి కూడా తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టిని వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలవారుగా ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. కళానుగుణంగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ మిథున రాశి వారు చక్కని శారీరక నిర్మాణాన్ని కలిగి ఉండి వయసు కనిపించని యువకళ కలవారుగా ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు కూడా వీరు వయసులో చిన్నవారు వలె కనిపిస్తారు. నిటారైన దేహము, ఆజానుబాహుతత్వాన్ని కూడా ఈ మిథున రాశి వారు అయితే కలవారుగా ఉంటారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారి జీవితంలో ఈ సమయంలో జరగబోయే పూర్తి మార్పులు మనం ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఈ సమయం కీలకమైన విషయాల్లో ఆచితూచి వ్యవహరిస్తే మేలు. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బంధుమిత్రులతో కలిసి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుని భవిష్యత్ ప్రణాళికలు వేస్తారు. నవగ్రహ ధ్యానం చదవాలి. మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. మంచి శుభకాలం కనిపిస్తుంది. వ్యాపార యోగం ఉంటుంది. బ్రహ్మాండంగా కనిపిస్తుంది.
గుర్తింపు ఇస్తుంది. పెట్టుబడులు లాభాలను ఇస్తాయి. జన్మశుక్ర బలం ఆర్థిక అభివృద్ధిని ప్రసాదిస్తుంది. సంపదను వృద్ధి చేసుకోవడానికి ఇది చాలా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. ఉద్యోగంలో మీకు కలిసి వస్తుంది. సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆత్మవిశ్వాసంతో శాంతంగా వ్యవహరించండి. దత్తాత్రేయ స్వామిని స్మరించండి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీ జీవితం అయితే మునిపెన్నడు కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారుతుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మిథున రాశి జాతకులకు ఈ సంవత్సరం శనిదేవుని యొక్క ప్రత్యేకమైన అనుగ్రహం అయితే వీరిపైన ఉంటుంది. ఈ రాశి వారికి కొత్త ఏడాది మధ్యలో గురుడు ఈ రాశి నుండి లగ్న స్థానంలో రవాణా చేయనున్నాడు. అదే సమయంలో శనిదేవుడు కుంభం నుండి మీనరాశిలోకి కర్మస్థానంలో ప్రవేశిస్తాడు. ఈ సమయంలో మిథున రాశి వారి కష్టానికి తగ్గ ఫలితాలు అయితే ఉంటాయి. మీరు అనేక రంగాల్లో సానుకూలమైన ఫలితాలు పొందుతారు. రాహు ఇదే స్థానంలో ఉండడం చేత శుభ ఫలితాలు అనేవి ఉంటాయి. ఈ కాలంలో అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు కూడా ఉంటాయి. మీ కుటుంబ సమస్యలకు పరిష్కారము లభిస్తుంది. మీరు విదేశాలకు వెళితే అవకాశాన్ని కూడా మీరు పొందవచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. పిల్లల వైపు నుండి అనేక సమస్యలు అనేవి పరిష్కరింపబడతాయి. ఈ నేపథ్యంలో ఏడాది మిథున రాశి వారి జాతకం ఏ విధంగా ఉండబోతుందో పూర్తి వివరాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారి ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే చాలా సంతోషంగా ఉంటుంది. గురుడు 12వ స్థానంలో సంచారం చేయడం వల్ల మీ సంబంధాల్లో కొంత దూరం కూడా పెరగవచ్చు. అయితే గురుడు ఇదే రాశిలో మొదటి స్థానంలోకి ప్రవేశించిన వెంటనే మీ ఆకర్షణ, విశ్వాసం పెరుగుతాయి. మీరు కొత్త సంబంధాలను ఏర్పరచుకుంటారు. మీ సంబంధాలన్నీ కూడా చక్కగా బలపడతాయి. గురుడి ప్రభావంతో స్నేహితులు ప్రేమ బంధంలోకి అడుగు పెట్టవచ్చు. మీ యొక్క వైవాహిక జీవితం కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఆర్థిక పరంగా ఈ సమయం ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. వీరికి పెద్దగా ఆర్థిక సమస్యలు లేకపోయినప్పటికీ మీరు సాధించిన విజయాల పట్ల కొంత నిరాశగా ఉండవచ్చు. ఎందుకంటే మీరు ఆశించిన స్థాయిలో ఆర్థిక ఫలితాలు అనేవి రాకపోవచ్చు. అయితే ఈ రాశి వారికి ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు అయితే ఉంటాయి. మీ యొక్క ఆర్థిక వ్యవస్థ బలోపేతం అవుతుంది. ఈ రాశి వారు 2025 కెరియర్ పరంగా మొదటి 6 నెలలు కొన్ని సమస్యలు అయితే ఎదుర్కొనాల్సి వస్తుంది. ఈ కాలంలో మీరు అనేక సవాళ్లను ఎదుర్కొంటారు. అదేవిధంగా మీరు కొన్ని అవకాశాలు కూడా పొందుతారు. ఈ రాశి నుండి గురుడు 12వ స్థానంలో సంచారం చేసే సమయంలో అదనపు ఖర్చులు పెరిగే అవకాశం అయితే ఉంటుందండి. కానీ ఈ రాశి నుండి శని 10వ స్థానంలో మీ రాశిలోకి ప్రవేశించిన సమయంలో మీరు అనేక రంగాల్లో అద్భుతమైన విజయాలు సాధిస్తారు. అంతేకాదు మీరు మీ యొక్క కొత్త అవకాశాలు కూడా లభిస్తాయి. అయితే మీ సీనియర్లతో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారికి విద్యారంగంలో మిశ్రమ ఫలితాలు అనేవి ఉంటాయి. ఈ రాశి నుండి గురుడు 12వ స్థానంలో ఉండే సమయంలో విద్యార్థులు చాలా కష్టపడాల్సి ఉంటుంది. అయితే గురుడు మిథున రాశిలోకి ప్రవేశించడంతో విద్యార్థులు సానుకూలమైన ఫలితాలు పొందుతారు. మీకు ఉపాధ్యాయుల నుండి మంచి మద్దతు కూడా ఉంటుంది. మీరు ఏదైనా సరే విషయం పైన పూర్తిగా శ్రద్ధ వహిస్తే గురుడు మీ యొక్క తెలివితేటలను, సామర్థ్యాన్ని పెంచే బాధ్యత తీసుకుంటాడు. అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉంటే మేలు. వ్యాపారపరంగా ఈ రాశి వారికి వ్యాపారానికి సంబంధించి మెరుగైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఏడాది ప్రారంభం నుండి ఈ రాశి వారికి విదేశీ వ్యాపారాలు చేసే వారికి శుభ ఫలితాలు అనేవి కనిపిస్తాయి. ఈ రాశిలో మొదటి 6 నెలల పాటుగా ఆరోగ్యం పైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. గురుడు 12వ స్థానంలో ఉండడం చేత కొంత ఒత్తిడికి కూడా లోనవుతారు. ఈ సమయంలో మీరు తగినంత విశ్రాంతి, సరైన ఆహారం తీసుకోవాలి. అంతేకాదు క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. అయితే గురుడు ఇదే రాశిలోకి ప్రవేశించడంతో ఈ రాశి వారు చాలా శక్తివంతంగా మారుతారు. జూలై నుండి కూడా చివరి 6 నెలలు మీరు చాలా శుభ ఫలితాలు అయితే పొందుతారు. మిథున రాశి వారు వెండిని ధరిస్తే మేలు. ప్రతిరోజు ఏదో ఒక ఆలయంలో క్రమం తప్పకుండా దేవుణ్ణి సందర్శించుకోవాలి. గురువులకు సేవ చేయాలి. అలాగే రావి చెట్టుకు నీటిని సమర్పించిన వీరికి అన్ని విధాలుగా కూడా ఆటంకాలు తొలగిపోతాయండి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా తెలుసుకుందాం. మిథున రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తెరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరినీ నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. అలా అందరికీ తలలో నాలుకలాగా వ్యవహరిస్తారు. చిన్న విషయానికే సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలవారుగా ఉంటారు. అవసరమైతే తను నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం అయితే కూడా వీరిలో ఉంటుంది. చంచల స్వభావం ఉంటుంది, కానీ ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ పని ప్రారంభించారు. చంచల స్వభావం కారణంగా వీరు మొదలు పెట్టుకున్న కార్యాన్ని కూడా మధ్యలోనే వదిలేస్తారు. ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి తగిన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారి వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ప్రతిఘటించే తత్వం అయితే వీరిలో అధికంగా ఉంటుంది. వీళ్ళలో తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తారు. తమ జీవితంలో 2 రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకునే విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన చాలా ఇబ్బందులు పడతారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. ఆ విధంగా ఒకవేళ గతాన్ని గురించి ఆలోచించకుండా ఉన్నట్లయితే ఉన్నత స్థాయికి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. చూసారు కదా, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.